దివంగత మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహనరావు 72వ జయంతి వేడుకలు జగ్గంపేటలో మాజీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైసీపీ సీనియర్ నాయకులు జ్యోతుల రామస్వామి పాల్గొని జక్కంపూడి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకుడు అత్తులూరి సాయిబాబు మాట్లాడుతూ రామ్మోహన్ రావుతో జగ్గంపేట నియోజకవర్గానికి సత్సంబంధాలు ఉన్నాయని, నియోజకవర్గంలో పంటలు పుష్కలంగా పండేందుకు ఆయన కారణమని కొనియాడారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి, జక్కంపూడి రామ్మోహన్ రావుల స్నేహం చెరగని చిరునామా అని గుర్తు చేశారు. ఆయన జయంతిని పురస్కరించుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరించిన రామస్వామికి బండారు రాజా ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దోమల గంగాధర్, బొదిరెడ్డి చక్రారావు, ఇళ్ల అప్పారావు కాపు, కంచె లక్ష్మణరావు, నక్కిరెడ్డి నాగేశ్వరరావు, కుండా జాన్ వెస్లీ, కాపవరపు సతీష్, బోరా గంగరాజు, కొత్తపల్లి సంజీవ్, కలవల అబ్బులు తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయ జక్కంపూడి రామ్మోహనరావు గారు జయంతి సందర్భంగా మన జగ్గంపేటలో చంటిబాబు గారు పార్టీ ఆఫీసులో రామస్వామి గారి ఆధ్వర్యంలో, అలాగే సాయిబాబు గారు, అలాగే అప్పారావు గారు, దొర గారు, అలాగే గంగాధర్ గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మన అత్తులూరు సాయిబాబు చెప్పారు రామ్మోహన్ రావు గారు గొప్పతనం. ఆయన ఏంటంటే ఆయన పరిపాలన గురించి చెప్పారు. కాకపోతే ఆయన ఒక ఎక్కడైతే ఇబ్బంది ఉందో, ఎక్కడైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో అక్కడ ఆయన ఉండి రాజమండ్రి చుట్టుపక్కల, రాజమండ్రియే కాదు రాజమండ్రి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చుని ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసే అంత గొప్ప నాయకత్వం అయింది. చాలామంది అప్పుల్లో ఒక మాస్ లీడర్గా మనం చెప్పుకోవాలంటే నాకు తెలుసుండగా జక్కంపూడి రామ్మోహనరావు గారిని చెప్పుకోవాలి. మేము రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఆ రాజశేఖర రెడ్డి గారిని ఎలాగైతే మేము గుర్తించుకుని రాజశేఖర రెడ్డి గారి పరిపాలన గురించి చాలా గొప్పగా చెప్పుకున్నాం. ఇది అప్పుడు మీడియా కూడా లేదు, తక్కువ, మీడియా కూడా తక్కువ. మేము పేపర్లో చూసో లేదా ఆనోట ఆనోట ఆలకించో రాజశేఖర రెడ్డి గారిని ఎలాగైతే అభిమానించామో జిల్లాకు వచ్చేటప్పటికి జక్కంపూడి రామ్మోహనరావు గారిని కూడా అదే ఆ రకంగానే అభిమానించేవాళ్ళం. కేవలం ఏదో చూసి కాదు, కాకపోతే తెలుసుకుని, అంటే ప్రజలు పడుతున్న ఇబ్బందులకి ఎవరైతే కష్టాలు పడుతున్నారో అదే సమస్య ఉందో ఆ సమస్య దగ్గరికి వెళ్ళడం, పోరాడడం, నెగ్గించుకుని రావడం. అదైతే జక్కంపూడి రామ్మోహనరావు గారు ఆ విషయంలో మన అందరికీ ఆదర్శం. అలాగే ఆయన చెప్పినట్టు ఆయన రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రిగా చేశారు. మంత్రిగా చేసినప్పుడు ఆయన చేసిన కార్యక్రమాలు మన సాయిబాబా గారు చెప్పారు. అలాగే ఎవరైనా సరే, ఏ నాయకుడైనా సరే ఒక రాజశేఖర రెడ్డి గారిని, ఒక రామ్మోహన్ రావు గారిని ఆదర్శంగా తీసుకుంటే వాళ్ళు కూడా అలాగే చరిత్రలో అలాగే ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండిపోతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మీ మీడియా మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఎంత గ్రాండ్గా జరగడానికి కారణమైనందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన ప్రీతం నాయకులు స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ ఎంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి పెద్దలకు, ముఖ్యంగా మన జ్యోతుల రామస్వామి గారికి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదే రకంగా మన జగ్గంపేట ఉప సర్పంచ్ రాజా గారికి, మండలం నుంచి వచ్చినటువంటి సర్పంచ్లకు, ఎంపీడీసీలకు, వైసీపీ కార్యకర్తలకు అందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు నిజంగా ఈ కార్యక్రమం జరుపుకోవడానికి చాలా కరెక్ట్ అని అనుకుంటున్నాను. ఎందుకంటే జక్కంపూడి రామ్మోహన్ రావు మన నియోజకవర్గానికి, ముఖ్యంగా మన మెట్ట ప్రాంతానికి చాలా ఎక్కువ కృషి చేశారు. ఆ విషయాల గురించి నేను ఈరోజు ఎలాగ సందర్భం వచ్చింది కాబట్టి ఆ రెండు విషయాలు చెప్తాను. ఎందుకంటే ఒక రకంగా పార్టీని నడిపించడం, అదే రకంగా అధికారం వచ్చిన తర్వాత మన ప్రాంతానికి కావాల్సినటువంటి ఆవశ్యకతమైనటువంటి అవసరమైనటువంటి పథకాల గురించి కూడా ఆయన చాలా శ్రద్ధ తీసుకుని మనల్ని ముందు నుంచి నడిపించారు. ఈ విషయాలు ఎప్పుడు కూడా ఎవరో చెప్పలేదు, కానీ నాకు కూడా సందర్భం లేదు. గతంలో 2-3 సార్లు నేను జక్కంపూడి రామ్మోహన్ రావు జయంతి జరుపుకున్నా కూడా ఏ ప్రెస్ వాళ్ళు నాకు అందుబాటులో లేకపోవడం వల్ల నేను రామ్మోహన్ రావు గురించి కూడా చెప్పలేదు, మన నియోజకవర్గానికి ఆయన ఏం చేశారు అనేది. ఈవేళ కార్యకర్తల్ని, పార్టీని అందరినీ ఎలా చూసుకుంటారు, అదే రకంగా ముఖ్యంగా మన జగ్గంపేటకి ఆయన చేసినటువంటి ఉపకారం ఏదన్నా ఉందంటే అది ఆయన చేసిన ఉపకారాన్ని కూడా మనం ఈ రోజున మననం చేసుకోవాలి. ఎందుకంటే నేను ఏం చెప్పేది, ఆ భోజనం చేసే టైంలోనే ఆడు సాధక సాధకాలు అన్నీ చెప్పుకుంటారు. రా పొద్దుట ఏం చేయాలనేది ఆయనకి కూడా ఒక ఆలోచన వస్తుంది. ఆ రకంగా మా దగ్గరకు వచ్చి ముఖ్యంగా 4 సార్లు మా దగ్గర ఆయన మాతో కలిసి భోజనం చేసినటువంటి పరిస్థితి ఉండేది. అంతేకాకుండా ఆ టైంలో ఒకసారి Congress party block Congress president అధ్యక్షత అధీనంలో ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ఓ మీటింగ్ కూడా జరిపింది, రివ్యూ. దానికి దాదాపు 15,000 మంది దేశం మొత్తం మీద వస్తే మన జగ్గంపేట నుంచి ఆయన ఎవరైనా వస్తారంటే ఒక ఆరుగురిని తీసుకెళ్ళడం జరిగింది. దాంట్లో నేను ఒకడిని, బాబు గారు ఒకరు, కన్నయ్య కాపు ఒకడు, అదే రకంగా పెద్దాడ రాజబాబు గారు ఒకరు, అప్పాజీ ఒకడు, తర్వాత లోవా, మొత్తం 5-6 వెళ్ళటం జరిగింది. అంటే వెళ్ళటం తీసుకెళ్ళడం అనేది జనరల్గా అందరూ చేసే పని. కానీ ఆయన ట్రైన్ ఎక్కిన కాడి నుంచి మళ్ళీ ట్రైన్ రాజమండ్రిలో దిగేదాకా కూడా ఆయన మాతోటే ఉంటూ ఏ పూటకు ఆ పూటకి మాకు ఏ విధమైన ఫుడ్ కావాలో అన్నీ కూడా ఆయన ఏర్పాటు చేస్తాం. అంతేకాకుండా అక్కడ ఢిల్లీలో మేము వెళ్ళిన తర్వాత మాకు అకామిడేషన్ ఒక స్కూల్లో ఇవ్వడం జరిగింది. ఆ స్కూల్లో కింద పడుకోవాల్సినటువంటి పరిస్థితి. వాస్తవంగా ఆయన ఎమ్మెల్యే అయి ఉన్నప్పుడు ఏపీ భవన్లో ఆయనకి సూట్ కూడా అలర్ట్ చేశారు ఆయన ప్రోగ్రాం బట్టి. కానీ ఏ రోజు కూడా ఆయన సూట్లో పడుకోలేదు. పొద్దున్న నుంచి సాయంకాలం దాకా మీటింగ్కి వెళ్ళడం, సాయంకాలం మాతోటి పాటే నేల మీదే ఆ స్కూల్లో గదుల్లోనే మాతోటి పాటే పడుకున్నటువంటి పరిస్థితి ఉండేది. ఆ రకంగా కార్యకర్తలందరితోటి మమైక్యమై ఆ రోజు ఇన్ఛార్జ్ కూడా ఎవరికి ఇవ్వకపోయినా వారి కుటుంబ సభ్యులే వచ్చి మళ్ళీ పోటీ చేస్తారో వెంకటాచలం గారు కుటుంబ సభ్యులు అని చెప్పి ముందుగా ఈయనే లీడ్ తీసుకుని ఎలాగైనా ఈ కార్యకర్తల్ని ఈ ప్రాంతాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని సదుద్దేశంతో ఆ కార్యక్రమాన్ని చేయడం, తర్వాత పార్టీ టికెట్ అనౌన్స్ చేయడం, ఎలక్షన్స్ జరగడం, ఆ ఎలక్షన్స్లో కూడా ఆయన చాలా ప్రత్యేక దృష్టి పెట్టి ఆ రోజున తోట నరసింహ గారి గెలుపుకి ఎవరు కారణం టికెట్ రావడానికి అంటే ముఖ్యంగా జక్కంపూడి రామ్మోహన్ రావు కారణం అని నేను సభాపూర్వకంగా చెప్తున్నాను.